రిజర్వేషన్లు యాభై శాతం మించకూడదు అని చెప్పి ఇవాళ జీవో నెంబర్ నలభై ఆరు విడుదల చేసింది. ఈ జీవో నెంబర్ నలభై ఆరు విడుదల ఇది కాంగ్రెస్ బీజేపీ కుట్ర ఫలితంగా ఈ జీవో విడుదలైంది. బీసీలను నమ్మించి బీసీలను మోసం చేసిన ఫలితంగానే ఈ జీవో విడుదలైంది. ఇవాళ కాంగ్రెస్ బీజేపీ అసెంబ్లీలో బిల్లు పెట్టినప్పుడు మద్దతు ఇచ్చారు, చట్టం చేసినప్పుడు మద్దతు ఇచ్చారు, రాష్ట్ర బంద్ చేసినప్పుడు బంద్కు మద్దతు ఇచ్చారు. కానీ ఇప్పుడు రాత్రికి రాత్రే ఈరోజు అవి ఏమీ పరిగణలోకి తీసుకోకుండా కేవలం ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాష్ ప్రకారం రిజర్వేషన్లు ఇచ్చి మిగిలిన దాంట్లో బీజే బీసీలకు ఇవ్వండి అన్నారు. అంటే బీసీలకు దీనిని బట్టి సర్పంచ్ ఎన్నికల్లో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క చోట పదహారు శాతం నుంచి ఇరవై శాతం మాత్రమే బీసీ రిజర్వేషన్లు అమలయ్యేటువంటి అవకాశం ఉంది. జీవో నెంబర్ తొమ్మిది వల్ల ఒక మండలంలో గతంలో పదిహేను సర్పంచులు బీసీలకు రిజర్వేషన్ రిజర్వేషన్ అయితే ఇప్పుడు జీవో నెంబర్ నలభై ఆరు వల్ల కేవలం ఆరు ఏడు సర్పంచులు మాత్రమే బీసీ రిజర్వేషన్లు అమలవుతున్నాయి, రిజర్వ్ అయినాయి. కాబట్టి ఇది చాలా అన్యాయం. కాబట్టి ఈ జీవోను వ్యతిరేకిస్తూ రేపు రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఇరవై మూడవ తేదీన తెలంగాణ వ్యాప్తంగా ఈ జీవో నెంబర్ నలభై ఆరును ప్రతులను దగ్ధం చేసి బీసీల యొక్క నిరసనను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మన నిరసనను తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా సమస్త బీసీ శ్రేణులకు, బీసీ సంఘాలకు.